Dancers union నుంచి తొలగించారనే వార్తలపై జానీ మాస్టర్ క్లారిటీ ఇచ్చారు. తనని యూనియన్ నుంచి తొలగించలేదని తెలిపారు. టాలెంట్ ఉన్న వారిని ఎవ్వరూ ఆపలేరంటూ వీడియో రిలీజ్ చేశారు. తన పదవీ కాలం ఉన్నా అనధికారికంగా ఎలక్షన్స్ నిర్వహించారని చెప్పారు. నిర్ణయాలు, హోదాలు తీసుకునే హక్కు ఎవరికీ లేదన్నారు. దీనికి కారణమైన వారిపై చట్టపరంగా వెళ్తున్నట్టు తెలిపారు Jani master.
Fake news నడుస్తుంది, నన్ను డాన్సర్స్ యూనియన్ నుంచి శాశ్వతంగా తొలగించారని చెప్పి. అదంతా ఫేక్, నమ్మద్దు. నన్ను ఏ యూనియన్ నుంచి తీసేయలేదు, నా కార్డు ఎవరు తీసేయలేదు. నేను డాన్సర్స్ యూనియన్లో మెంబరు. అండ్ అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్ నిన్న జరిగినాయో ఈ లీగల్గా నేను ఫైట్ చేస్తున్నాను. ఆ వివరాలు తొందరలో చెప్తాను. అండ్ మీ అందరికీ నేను ఇంకొకసారి చాలా thanks చెప్పుకుంటున్నాను. నన్ను చాలా ఆదరించారు. ఇప్పుడు శాశ్వతంగా తీసేశారు, ఇదంతా తప్పుడు ప్రచారం. శాశ్వతంగా నన్ను ఎవరు తీశారు? ఎవరు తీయలేదు. నన్నే కాదు, ఎవరిని కూడా శాశ్వతంగా తీయలేరు. ఎందుకనంటే పనిని, టాలెంట్ని ఆపే హక్కు ఎవరికి లేదు. ఒక ఎవరు ఎక్కడైనా పని చేసుకోవచ్చు. నన్ను ఇంతమంది ఆదరించడానికి, అభిమానించడానికి సో నాకు యూనియనే కారణం. సో ఆ యూనియన్ నేను ఎప్పుడు గౌరవిస్తాను. ఆ యూనియన్లో ఏదైతే ఎలక్షన్స్ ఎన్ని కూడా జరిగినో అది లీగల్గా ఏంది ఉందో నేను దాన్ని ఫైట్ చేస్తాను. సో అప్పటిదాకా సో మంచి సాంగులతో మీ ముందుకు వస్తాను.